ఒక ఆమె, మీకు చెప్పాను కదా, పాత రోజుల్లో పక్కింటి ఆమె గొడవ పెట్టుకుందంట, ఏమికి తిట్లు రాబోయినాయట. తిట్టలేక నా దగ్గరికి వచ్చింది, పర్మిషన్ తీసుకొని తిడదామని. రాజన్న గారు భయంకరంగా తిట్టారండి. నేను అన్నాను కావాలని, అన్ని తిట్లు తిడుతుంటే మీరు ఎలా మౌనంగా ఉన్నారన్నాను. మీరేమైనా అంటారేమో, మళ్ళీ ఆదివారం చెప్తారేమో అని. పో ఊరుకో, అన్ని తిట్లు తిడుతుంటే అసలు ఊరుకున్నావు, తిట్టుపో అన్నాను. ఆమె అన్నారండి, ఆ పల్లెటూరు ఆమె, మీకు చెప్పకూడదు ఆ రోజుల్లో, మీకు ఎంత మారు మనసు ఎప్పుడు వచ్చింది రాజన్న గారు అన్నారు. మిమ్మల్ని చూస్తుంటే వస్తుంది నాకు మారు మనసు అన్న. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టు సరే అని ఇక్కడే స్టార్ట్ చేశారు ఆమె ఉద్రేకం. అలా వెళ్తుంటే, మా తిడితే తిట్టావు, నాలుకను గట్టిగా పట్టుకొని తిట్టు అన్నాను. అనుకుంటూ వెళ్ళారు, అర్థం కాక. అక్కడికి వెళ్ళి నాలుకను గట్టిగా పట్టుకొని తిట్టమా అని ఆమె వెళ్ళి ట్రై చేసింది. నాలుకను గట్టిగా పట్టుకొని నీ అమ్మ ఏమన్నాను ఇప్పుడు నేను? నీ అమ్మ అన్నాను. నీ అమ్మ ఏమన్నాను ఇప్పుడు? నీ మీద గత్తర పడేది అన్నాను. అవతల వ్యక్తులు భయంకరంగా నవ్వారట. మరలా ఆవేశంగా నా దగ్గరకు వచ్చారు. రాజన్న గారు తిట్టమంటారు, అదేంటి మీరు నాలుకను గట్టిగా పట్టుకొని తిట్టమంటారు, అలా తిడుతుంటే అందరూ నవ్వుతున్నారు. అప్పుడు నేను అన్నాను, దేవుని బిడ్డల యొక్క నాలుకను మనం పట్టుకోవటం కాదు, పరిశుద్ధాత్ముడు పట్టుకుంటాడు. ఆమేన్. పరిశుద్ధాత్ముడు మన నాలుకను, చెప్పండి, మన అంగిటికి అంటుకునేటట్లు చేస్తాడు. ప్రతి చోట మనం మౌనంగా ఉండాలి, మౌనంగా ఉండాలి, మౌనంగా ఉండాలి. మౌనంగా ఉండండి. మీలో, మీలో, నీలో ప్రభు అద్భుతాన్ని కనపరచబోతున్నాడు, కనపరచబోతున్నాడు. నెరవేరింది చూడండి. ఈరోజు నేను అన్నాను ఒక సేవకునిగా, నా మాట కాక వేరొకటి జరగదు, జరగదు. అంత మౌనం అవసరం.